కేసులలో చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళని మీరు ఆ, ఇమ్మడి రవి సపోర్ట్ తీసుకొని ఎట్లా హ్యాకింగ్ ఇదంతా మనం పర్ఫెక్ట్ గా తెలుసు మనకి. మనోనికి మనోనే ఇట్లా గవర్నమెంట్ లో ఒక జాబ్ ఇచ్చేసి మనోని అట్లా యూటిలైజ్ చేసుకుంటే కొన్ని క్రిమినల్ కేసులు మనం ఆపొచ్చు కదా. సో అట్లా ఎవడైనా థింక్ చేస్తాడా? అట్లా ఎవడు థింక్ చేయడు. దీని వల్ల మా సినిమాకి ఇన్ని నా- ఇన్ని కోట్లు నష్టం వచ్చింది, సో దీనివల్ల మేము ఏమంటారు అడగ తింటున్నాము, వీడిని చంపేస్తే నెక్స్ట్ ఇంకోటి ఇట్లాంటి పైరసీ తీయడు అని చెప్పేసి అనుకుంటున్నావు. సరే, ఎప్పుడైనా సరే నువ్వు ఫ్యాన్స్ ఇప్పుడు హీరో అయినా సరే, ప్రొడ్యూసర్ అయినా సరే, డైరెక్టర్ అయినా సరే, ఎవడైనా సరే ఒకటే చెప్తా అందరికీ, సరే నువ్వు తీసేది ఫ్యాన్స్ గురించి అని చెప్పేసి అని అంటారు కదా, మరి ఫ్యా ఒక ఫ్యాన్ గొప్పోడు అవ్వచ్చు, ఒక ఫ్యాన్ పేదోడు అయిపోవచ్చు. ఏ రోజైనా ఆలోచించినావా నువ్వు? ఆ? నా పే నా ఫ్యాన్స్ కొంతమంది పేదోళ్ళు ఉంటారు, ఇంత టికెట్ ప్రైస్ పెడితే పోతారా పోరా అని ఏ హీరో నన్ను ఆలోచించిందా? ఎవడు ఆలోచించలేదు. సో మంచిని చంపుదాం అనే ఒక కాన్సెప్టే ఈ సొసైటీలో బతుకుతుంది. అంతకు మించి చెడుని ఎవడు చంపడు, మంచిని చంపుదామని చూస్తాడు. సో ఎలా చూసుకున్నా ఇమ్మడి రవి కాల గోరికి కూడా ఈ ప్రభుత్వం ఏది పనికిరాదు.